ఎలా ప్రేమికుల దినమట కదా, సెయింట్ వ్యాలెన్స్ డే దినమట కదా, చాలా బాగా చెప్పింది ఆయన గురించి, చాలా అయినా.
అంటే నేను కొన్ని మాటలంటే కొంతమందిని అటాక్ చేసినట్లు ఉంటుంది, కానీ
ఎవరైతే ఈ మత ప్రచారకులు ప్రచారం చేశారో సో ఆ కథే కాదు, ఇంకొక రెండు మూడు వెర్షన్లు అయితే నాకు వినిపించాయి. అది జస్ట్ మీ ముందు పెడదామని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అది
అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని అటాక్ చేయడం కాదు,
ఈ సదరు సెయింట్ వ్యాలంటైన్ అనేటటువంటి పేరు అప్పట్లో రోమన్ సామ్రాజ్యంలో చాలా కామన్ పేరు. ఎందుకంటే మనకి శ్రీనివాసు, కృష్ణ, ఆ సునీలు ఎలాగైతే కామన్ గా కొన్ని పేర్లు కనబడతాయో అలాంటి ఒక కామన్ పేరు వ్యాలంటైన్. సో అప్పట్లో రోమన్ సామ్రాజ్యాధిపతి అయినటువంటి క్లాడియస్ టూ అనేటటువంటి ఆయన, ఆ చక్రవర్తి ఏం చేశారంటే చాలా పెద్ద సైన్యం ఉండేది ఆయనకి. సో ఈ సైన్యం చాలా పటిష్టంగా బలంగా ఉండాలి అంటే ఈ నా కొడుకులు అందరూ పెళ్లిళ్ళు చేసుకుని ప్రేమించి చెడబోతున్నారు, వీళ్ళందరూ వీళ్ళలో చెడిపోకుండా ఉండాలంటే సింగిల్ పసంగలుగా మిగిలిపోవడమే కరెక్ట్ అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుని ఎవడు పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు అని ఒక ఆర్డర్ పాస్ చేశాడు. సో దాంతో సైనికుల్లో పైకి చెప్పుకోలేకపోతున్నారు, కానీ లోపల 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 ఒక వ్యతిరేకత అయితే వచ్చింది.
చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను సార్.
సరిగ్గా అలాంటి టైంలోనే మన హీరో ఎంట్రీ ఇచ్చాడనమాట. అంటే హీరో అంటే హీరో కానీ హీరో మన ఈ సెయింట్ వ్యాలంటైన్ అనేటటువంటి ఆయన ఎంట్రీ ఇచ్చి ఏం చేశాడంటే, అంటే కొత్తగా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే మనకి ఈ మూడు ముళ్ళు, అలాగే ఏడు అడుగులు, మంట చుట్టూ తిరగడం ఎలాంటి ఒక సాంప్రదాయంలో అలాంటి సాంప్రదాయాలు ఇంకేం లేవు.
అసలు చూడండి అసలు విషయం ఏంటి
అక్కడ ఈ ఫ్యాగన్స్ అనేటటువంటి మతం ఏదైతే ఉందో అది చాలా అంటే డామినేటింగ్ అనమాట రోమన్ సామ్రాజ్యంలో. ఈ రోమన్ వీళ్ళందరూ రాజులు కూడా అక్కడ ఉండే ప్రజలు పాటించేటటువంటి ప్రధానమైనటువంటి మతం. సో అప్పుడే రెండు వందల ఇరవై మూడు రెండు వందల ఇరవై ఆరు మధ్యలో క్రిస్టియానిటీ రోమన్ సామ్రాజ్యంలో ప్రవేశించింది. సో ప్రవేశించినప్పుడు ఈయన ఏం చేశాడంటే కొత్త టెక్నిక్, వీళ్ళందరికీ కూడా ఆ క్రిస్టియన్ పద్ధతిలో వచ్చి కిస్ the bride ఇవన్నీ ఉంటాయి కదా, అలాగా ఈ పెళ్లి చేయడము అనేటటువంటి స్టార్ట్ చేశాడు ఈ సైనికులందరికీ కూడా. సో అది చూసి ఒళ్ళు బండి ఈ విషయం తెలిసినటువంటి రాజుగారు లోపల వేసాడు. ఆ లోపల వేసేసిన తర్వాత మనోడు ఊరికే ఉండలేదు, ఆ జైలర్ గారు వాళ్ళ అమ్మాయిని లవ్ చేయడం మొదలెట్టాడు. సో ఆ విషయం ఈ విషయం అన్ని కలిపి ఇంక మనోడు బతుకుంటే చాలా ప్రాబ్లం అయిపోద్దని చెప్పేసి మనోడిని వేసేసారు, అలాగే తీసేశారు. సో దాంతో ఇంతమంది ప్రేమికుల్ని కలిపి ఇంత గొప్ప త్యాగం చేసినటువంటి ఆ త్యాగశీలికి మనం ఒక దినాన్ని ప్రకటించుకోవాలని చెప్పేసి వాటికన్ సిటీ వారు ఒక దినాన్ని ప్రకటించారు. అదే వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినం అనేటటువంటిది ప్రచారంగా వచ్చి ఈ రోజు ఆ దినాన్ని మనం చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాము.
సార్. పిచ్చ కోపం వచ్చేస్తుంది నాకు, నేను చాలా మంది చూశాను నేను.
తెలుసో తెలియకో కాకపోతే నాకు దీని గురించి కొన్ని విషయాలు అయితే తెలిసాయి. అంటే ఇది వీళ్ళు చెప్పినటువంటి వెర్షన్, దీనికి ఇంకో వెర్షన్ ఉంది. ఏంటంటే ఈ వ్యాలంటైన్ అనేటువంటి పేరు చాలా కామన్ అని చెప్పారు కదా రోమన్ సామ్రాజ్యం, ఇలా ముగ్గురు నలుగురు ఐదుగురు ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరి కథలు కలిపి ఒక కథ కింద తీసుకొచ్చారు అనేటటువంటి ఒక ప్రచారం. అంతేకాకుండా ఇందులో సదరు వ్యాలంటైన్ అని ప్రముఖంగా చెప్పబడేటటువంటి ఆ యొక్క పాస్టరో లేకపోతే ప్రీస్టో లేకపోతే ఎవాంజలిస్టో ఏమో ఎవరో నాకు అంత పెద్దగా తెలీదు. సో ఆయన ఏం చేశాడంటే మామూలుగా మైక్ తీసుకుని, దేవుని వారలరా మీరందరూ కూడా ఈరోజు దేవుని నమ్ముకుంటే మాత్రమే మీ అందరికీ కూడా రక్షణ కలుగుతుంది, పరలోక రాజ్యంలో మీకంటూ ఒక స్థానం అయితే ఏర్పడుతుంది. కాబట్టి భయంకరమైనటువంటి విగ్రహారాధికులు మీరు అందరూ కూడా ఒకే ఒక దేవునటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని మీరు నమ్ముకుంటే మీ అందరికీ రక్షణ కలుగుతుంది అని చెప్పాడు.
చూశాను సార్ నేను, చూశాను నేను.
సో ఇది చెప్పడమే కాదు, ఈయన ఏంటంటే స్వతహాగా డాక్టర్. మరి ఈ చెప్పినప్పుడు మన ఇంట్లో పాటించాలి కదా, లేకపోతే అందరూ. అందుకని నేను ఏం చేశానంటే వాళ్ళ అమ్మగారు ఒంట్లో బాగోపోతే ఆవిడ ఇంకా కూడా ఈ ఫ్యాగన్ల తాలూకా సంబంధించినటువంటి జూపిటర్ దేవుణ్ణి, ఆ దేవుణ్ణి, ఈ దేవుణ్ణి, సూర్యుడిని ఆరాధిస్తుంది ఆవిడ. నువ్వు ఇలా ఆరాధిస్తున్నావు కాబట్టి, అన్య దేవత ఆరాధన చేస్తున్నావు కాబట్టి నేను నీకు మందులేయను. సో ప్రభు అయినటువంటి ఆయనే నిన్ను స్వస్థపరుస్తాడు. సో దాంట్లో నాకు బాగా నమ్మకం ఉందని చెప్పి రోజు ప్రార్థన చేయడం మొదలెట్టాడు పక్కన కూర్చుని. ఆవిడ సత్తే సచ్చింది కానీ ఇందులోకి అయితే మారలేదు. ఆవిడ చచ్చిపోయింది పాపం, మందు లేకపోవడం వల్ల.
మోసుకెళ్తాడు. సిగ్గులేదు నీకు. ఇంకేం సావడు, ఎవరి సావడు నువ్వు?
ఇలాగే ఈ ఈ కథ ఏంటంటే మీకు ఒకళ్ళు గుర్తొస్తున్నారు కదా, కలకత్తా మురికివాడల్లో ఒక అనాథాశ్రమం పెట్టి చాలా మందిని చేర్చుకుని మందులు కూడా ఇవ్వకుండా ఆ చాలా విగ్రహాలు కూడా పెట్టాం. ఈ మధ్య సెయింట్ హుడ్ కూడా ఇచ్చినట్టున్నారు. సో అదనమాట. అంటే ఇది అప్పుడే స్టార్ట్ అయింది. సో ఈ రెండు వందల ఇరవై మూడు రెండు వందల ఇరవై ఆరు మధ్యలో జరగడం వల్ల ఈ చాలా కథలన్నీ కలిసిపోయి దీన్ని ఒకటి చేశారు. ఇప్పుడు ఈ లోపల ఏమైందంటే కొత్తగా వచ్చారు కదా, వీళ్ళకంటూ ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక ప్రాతిపదిక అది ఇంకా పూర్తిగా ఏర్పడలేదు. సో అందువల్ల ఇది జనంలోకి బాగా వెళ్ళాలంటే జనం చేసుకునే పండగలను కూడా ఇందులో కలిపారు. అందుకని ఏం చేశారంటే ఒక అద్భుతమైన ఐడియా చేశారు. అప్పట్లో రోమ్ నగరంలో ప్రచారంలో ఉండేటటువంటి ఒక పండగ ఏదో ఉంది, పేరు మర్చిపోయింది. అదేంటంటే ఆ రోజు ఒక కుక్కని ఒక మేకని బలేసి ఆ రక్తాన్ని తాగడం ఏదో చేస్తారు. దాంట్లో మళ్ళీ దాని చర్మం వలిచేసి దాన్ని ఒక కొరడాలా తయారు చేసి ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళని నగ్నంగా ఉంచి కొడతారు. కొడితే ఆ వాళ్ళకి ఏంటంటే పిల్లలు పుడతారు. ఒకవేళ లేదంటే పిల్లలు పుట్టే సిచ్యువేషన్లో గర్భిణీగా ఉంటే కనుక ప్రసవంలో వచ్చేటటువంటి నొప్పులు పెద్దగా రావు అనేటటువంటి ఏదో ఒక ఆచారం, ఒక నమ్మకం ఏదో ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు. ఆ తర్వాత ఆ పండుగ రోజు తర్వాత ఏం చేస్తారంటే ఒక పెద్ద జారులో అమ్మాయిలు అందరి పేర్లు వేసేసి అందులో వేస్తారు. ఎవడైతే ఆ అక్కడి నుంచి వచ్చిన అబ్బాయి ఆ పేరు తీస్తాడో, ఏ అమ్మాయి పేరు అయితే వస్తుందో వాడితోటి ఆ రోజు సంసారం చేయొచ్చు, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి ఒక ఆచారం ప్రక్రియే అది. ఇలా జరుపుకోండి అని చెప్పేసి ఈ యొక్క వ్యాలంటైన్స్ డే దినం రోజును కూడా ఆ ప్రచారాన్ని చేసి దీన్ని అలా చేసుకోవచ్చు అని చెప్పేసి దీన్ని దాంట్లో కల్పించారు.
చాలా ఊళ్ళల్లో క్రైస్తవ కమిటీలు అంటే ఏంటి తెలుసా? డాన్.
సో ఆ రకంగా ఈ వ్యాలంటైన్స్ డే అనేటటువంటిది వచ్చింది. దీన్ని చాలా వరకు ఈ రోము ఇక్కడి నుంచి ఇలా క్రిస్టియనిటీ వచ్చింది, ఇక్కడి నుంచి బ్రిటన్కి వచ్చింది, బ్రిటన్ నుంచి అమెరికాకి వచ్చింది, అమెరికా నుంచి ఈ వైరస్ మనందరికి కూడా అంటుకుంది. దేవుని యొక్క మహిమ చేతను నామం చేతను ఈ రోజు నేను ఈ వ్యాలంటైన్స్ డేకి సంబంధించినటువంటి ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి చాలా సంతోషిస్తున్నాను.
ఎవరికైనా లాభం
అలాగనే నేనేమి ప్రేమను వ్యక్తపరచడానికో లేకపోతే ప్రేమను తెలియజెప్పడం నేనే వ్యతిరేకుడిని ఏం కాదు. కాబట్టి ఇంతకన్నా గొప్ప వాళ్ళు మన దగ్గర లేరా అని చూసుకుంటే శ్రీకృష్ణుడి కన్నా గొప్ప ప్రేమికుడు ఇంకెవరున్నారు? అన్ని వేల మంది మనసులోనే కదా. అప్పుడు ద్వాపరయుగం నుంచి ఇప్పటికీ కూడా ఆ మూర్తిని తలుచుకుంటేనే మన ముఖంలో కూడా ఒక వెలుగు వచ్చి ప్రేమమూర్తిగా మారిపోతాము.
ఆ టైటిల్ అన్నా మార్చుకో, లేదా బతుకన్నా మార్చుకో.
మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనం, మనం ఏదైతే తింటామో అదే నీ శరీరం. అంటే మనస్సు శరీరము రెండు ఉండాలి అంటే సరైనటువంటిది ఆలోచించండి, సరైనటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి, సరిగ్గా బతకండి. అది మరి దేవుని స్తోత్రం. ఉంటా మరి, బాయ్ బాయ్.
మీరు ఒకవేళ ఎవరన్నా హత్య అయితే చాలా ప్రైజ్ పని జరిగిందని అర్థం. గుచ్చుకుంటే.